Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అపర వీరాభిమన్యుడు, తెలుగు ముద్దుబిడ్డ, చైనా సైనికుల గుండెల్లో నిద్రపోయి 140 కోట్ల మంది భారతీయుల హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయినటువంటి కల్నల్ బిక్కుమళ్ళ సంతోష్ కుమార్ యొక్క జీవిత చరిత్ర తెలుసుకుందామా? కొంత లేట్ అయినా పర్వాలేదు, కానీ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను ఇవ్వడానికి ప్రయత్నము చేస్తున్నాను. తండ్రి బిక్కుమళ్ళ ఉపేందర్, తల్లి బిక్కుమళ్ళ మంజుల, సూర్యాపేట, విద్యానగర్, తెలంగాణ రాష్ట్రం వాస్తవ్యులు. అయితే సంతోష్ కుమార్ తండ్రి గ్రాడ్యుయేట్, బాగా సంపన్నుల కుటుంబము, షావుకారులు, మంచి విద్యావంతులు. అతడు బ్యాంక్ మేనేజర్గా సర్వీస్ చేసి రిటైర్ అయ్యాడు. అయితే ఉపేందర్కి ఒక కోరికట. నిజంగా బిక్కుమళ్ళ ఉపేందర్ గారిని మనం మెచ్చుకోవాలి తప్పనిసరిగా. ఆయనకు భారత సైన్యంలో జాయిన్ అయ్యి దేశమాతకు సేవ చేయాలి, ఇంతకు మించిన త్యాగము మరొకటి లేదు అని చెప్పి ఎప్పుడు తహతహలాడేవాడట. కానీ కొన్ని కారణాల వల్ల భారత సైన్యంలో చేరలేకపోయాడు. ఒక కొడుకు బిక్కుమళ్ళ సంతోష్ బాబు, జననము 13th February 1983. Santosh కుమార్కి ఒక చెల్లెలు శృతి. తాను తీర్చుకోలేని కోరికను తమ కుమారుడి ద్వారా తీర్చుకోవాలి అని చెప్పేసి ఉపేందర్ గారు భావించారు. వీరిని ఖచ్చితంగా మెచ్చుకోవాలి మనం. ఏ విధంగా అయితే జీజాబాయి శివాజీని తీర్చిదిద్దిందో అదే రకంగా ఉపేందర్ కూడా తన కొడుకైనటువంటి బిక్కుమళ్ళ సంతోష్ కుమార్కి చిన్నప్పటి నుంచినే దేశభక్తిని, భారత సైన్యం గురించి తప్పనిసరిగా నువ్వు సైన్యంలో జాయిన్ కావాలి, సేవ చేయాలి, దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, ఇంతకు మించిన త్యాగం మరొకటి ఉండదు అని చెప్పేసి చిన్నప్పటి నుంచినే నేర్పించడం జరిగింది. దానికి తగ్గట్టుగా మెంటల్గా, ఫిజికల్గా ఆ అబ్బాయిని తయారు చేశాడు. 1 నుంచి 5వ తరగతి వరకు సంధ్య అన్న స్కూల్లో చదువుకున్నాడు. 6th నుంచి 12th వరకు కోరుకొండ సైనిక్ స్కూల్లో జాయిన్ అయ్యాడు. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ క్లియర్ చేశాడు, మంచి మార్కులతో సీట్ వచ్చింది. అన్ని సబ్జెక్ట్స్లో 95% కంటే ఎక్కువ మార్కులు సంపాదించాడు సంతోష్ బాబు. అటు పిమ్మట నేషనల్ డిఫెన్స్ అకాడమీ పూణేలో గ్రాడ్యుయేషన్. అటు పిమ్మట ఒక సంవత్సరం పాటు Dehradun Indian Defence Academy training course complete చేసుకుని లెఫ్టినెంట్గా జాయిన్ అయ్యాడు. అంటే లెఫ్టినెంట్ అంటే కమిషన్ ఆఫీసర్స్ ర్యాంక్స్లో 9th rank అనమాట. ఫస్ట్ ఏదైనా కమిషన్ ర్యాంక్ ఆఫీసర్స్లో జాయిన్ కావాలంటే లెఫ్టినెంట్గా జాయిన్ కావాలి, అట్లా జాయిన్ అయ్యాడు. తర్వాత క్యాప్టెన్, తర్వాత మేజర్, లెఫ్టినెంట్ కర్నల్, ఆ తర్వాత కల్నల్ ప్రమోషన్ వచ్చింది. మొత్తం 15 ఏళ్ల సర్వీస్. జమ్మూ కాశ్మీర్లో, అరుణాచల్ ప్రదేశ్లో, మేఘాలయలో, న్యూఢిల్లీలో, హిమాచల్ ప్రదేశ్లో సర్వీస్ చేశాడు.
అట్లాగే 2017లో పుంచ్, జమ్మూ కాశ్మీర్లో ముగ్గురు ఉగ్రవాదులను కాల్చి చంపాడు. అప్పట్లో మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి అబ్బాయికి. అయితే 2020 కల్నల్గా సర్వీస్ వచ్చిన తర్వాత అక్కడ సర్వీస్ చేస్తున్నాడు 1 ఇయర్ నుంచి. గల్వాన్, లద్దాఖ్ అంటే ఇండియా చైనా బార్డర్, సుమారుగా 20,000 అడుగుల ఎత్తులో ఉంటుంది ఈ ప్రాంతము. ఎప్పుడు కూడా టెంపరేచర్ -20 to 30 degrees, భయంకరమైన చలి. అసలు అక్కడ టీ తాగడము, ఫుడ్ తినడం భయంకరంగా ఉంటుంది, చాలా కష్టం. అంటే ఆహారం చేసుకోవడము కష్టమే, టీ తాగడము కష్టమే, భయంకరమైన చలి. సూర్యాపేటనేమో మండు టెండలు, మనందరికీ తెలుసు నల్గొండ జిల్లా ఎట్లా ఉంటుందో. కానీ అవన్నీ దిగమింగి చాలా చురుకుగా పనిచేసేవాడు కల్నల్ సంతోష్ కుమార్. ఇక్కడ కల్నల్ అంటే ఒక ర్యాంక్, ఇండియన్ ఆర్మీలో 5th highest rank. అతని యూనిఫామ్ పైన అశోక సింబల్, అశోక స్తూపము, 2 స్టార్స్ ఉంటాయి. ఇతని ఆధ్వర్యంలో సుమారుగా 900 మంది సైనికులు పనిచేస్తారు. బీహార్ బెటాలియన్, ఈ బెటాలియన్కి కల్నల్ హెడ్ అనమాట. సుమారుగా 900 మంది సైనికులు ఇతని ఆధ్వర్యంలో పనిచేస్తారు. చిన్న పోస్ట్ ఏం కాదు. లద్దాఖ్లో పోస్టింగ్ 2020 జూన్ 14. అప్పుడు కరోనా తీవ్రంగా ఉంది. చైనాలో పెద్ద ఎత్తున కరోనాతో లక్షల మంది ప్రజలు చనిపోతున్నారు. భారతదేశంలో కూడా లాక్డౌన్. ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకొని గల్వాన్ వ్యాలీ, నేను పైన చెప్పినట్టుగా సుమారుగా 20,000 అడుగుల ఎత్తులో ఉంటుంది, భయంకరమైన చలి. అక్కడ భారత్ చైనా సైన్యము, LAC, line of actual control, ఆ ప్రాంతంలో ఆయుధాలను ఉపయోగించకూడదు కాబట్టి పెట్రోలింగ్ చేసుకోవచ్చు. పర్మనెంట్ పోస్టులు అటువైపు పెట్టకూడదు, ఇటువైపు పెట్టకూడదు, అంటే చైనా వైపు పెట్టకూడదు, మన భారత్ వైపు పెట్టకూడదు, అండర్స్టాండింగ్ అది ఉంది. అయితే 14th of June 2020 China army ఒక ట్యాంకును తీసుకొచ్చి ఎక్కడైతే పర్మనెంట్ పోస్ట్ పెట్టకూడదో అక్కడ పెట్టడం జరిగింది. దాంతో మన కల్నల్ ఆ బెటాలియన్కి చీఫ్ కాబట్టి ఆయన పోయి అక్కడ చైనా కల్నల్తో చర్చ చేశాడు. అయ్యా, మన అండర్స్టాండింగ్ ప్రకారంగా మనము పోస్ట్ పెట్టకూడదు, కేవలం పెట్రోలింగ్ మాత్రమే చేయాలి అంటే సరే తీసేస్తామని చెప్పారు. 15th of June ఉదయము ఒక క్యాప్టెన్ స్థాయి ఆఫీసర్ 10 మంది సైనికులను తీసుకొని ఆ పర్మనెంట్ పోస్ట్ ట్యాంకును పెట్టారా లేదా తీశారా అని చూడ్డానికి పోయారు. వాళ్ళందరినీ కూడా చైనా ఆర్మీ అరెస్ట్ చేసింది, అక్రమంగా బంధించింది. ఈ సంగతి కల్నల్ సంతోష్కి తెలిసింది. దాంతో 16th of June colonel Santosh సాధారణంగా చర్చల్లో పాల్గొంటాడు. 900 మంది సైనికులకు పెద్ద ఇద్దరు సైనికులను తీసుకొని ఆ చైనా పోస్ట్, పర్మనెంట్ పోస్ట్ ఎక్కడైతే పెట్టారో అక్కడ చర్చలు చేయడానికి వెళ్ళాడు. మా సైనికులను విడిపించాలి, అక్కడి నుంచి పోస్టుని తీయించండి అని చెప్పేసి. దీన్ని అవకాశంగా తీసుకుని ఏదో విధంగా భారతదేశాన్ని ఇబ్బందులకు గురి చేయాలన్న దురుద్దేశంతో పెద్ద సంఖ్యలో ఉన్న సైనికులు వారిపైన దాడి చేయడం జరిగింది. వీరోచితంగా సంతోష్ కుమార్ కూడా పోరాటం చేశాడు. సుమారుగా ఇద్దరు సైనికులు, సంతోష్ కుమార్ కూడా ఒక 2 గంటల పాటు వీరోచితంగా పోరాటం చేశారు. వారి దగ్గర తుపాకులు లేకపోయినా కానీ కర్రలు, రాళ్ళు, ముళ్ళ కంపలు, ముళ్ళ కంచెతో కూడిన గదలు లాంటి రకరకాలైన ఇనుప రాడ్లు, రకరకాలైన మారణాయుధాలతో పోరాటం జరిగింది. సుమారుగా 2 గంటల పాటు వీరోచితంగా పోరాటం చేసి ప్రాణాలు కోల్పోయాడు కల్నల్ సంతోష్ మరియు ఇద్దరు సైనికులు. ఈ విషయము వెంటనే బీహార్ బెటాలియన్కి తెలిసింది. బీహార్ బెటాలియన్ ఈ వార్త విన్న వెంటనే మేజర్ స్థాయి ఆఫీసర్, 30 మంది కమాండోస్, మరొక 100 మంది సైనికులు కలిసి పెద్ద ఎత్తున చైనా పోస్ట్పై దాడి చేయడం జరిగింది. వారు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు. మన కమాండోస్ 30 మంది, ప్రతి బెటాలియన్లో ఒక 30 మంది కమాండోస్ ఉంటారు. వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా రిస్కీ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. చైనా సైనికులకు మన సైనికులకు వీరోచితంగా పోరాటం జరిగింది. చైనా సైనికులు పూర్తిగా ఒక రకమైన కవచాన్ని ధరించి పోరాటం చేస్తూ ఉన్నారు. పూర్వకాలంలో కర్రలతో, రాళ్లతో, రప్పలతో యుద్ధం చేసినట్టుగా మన వాళ్ళు అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి ఆ కవచాలు ఉన్నాయి కాబట్టి మెడలు సుమారుగా 20 మంది సైనికుల మెడలు ఇరగొట్టి గల్వాన్ లోయలో పడవేశారు. దాంతో ఈ దాడి నుంచి తప్పించుకోలేక మరొక 20 మంది సైనికులు గల్వాన్ నదిలో దుంకి ప్రాణాలు కోల్పోయారు. ఈ వీరోచిత పోరాటంలో సుమారుగా 20 మంది భారత సైనికులు కూడా తమ ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. ఈ రకంగా పోరాటం సుమారుగా 5-6 గంటలు జరిగింది. నిజంగా చిన్న ఆపరేషన్ కాదు ఇది. తుపాకీలు లేవు, కత్తులు లేవు, రాళ్లతో, కర్రలతో, గదలతో, ఇనుప రాళ్లతో కొట్టుకుని యుద్ధం చేశారు. ముఖ్యంగా ఒక కల్నల్ స్థాయి అధికారిని చైనా వాళ్ళు చంపారు అంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటుంది. భారతదేశం ఏమీ చేయలేదు అన్నటువంటి అహంకారంతో ఈ విధంగా వాళ్ళు వ్యవహరించారు. అంటే వాళ్ళ ఉద్దేశంలో మేమేమి చేసినా నడుస్తుంది అన్న ఆలోచన వారికి. అప్పటికప్పుడు యుద్ధం చేసే పరిస్థితి కూడా నిజంగా లేదు. ఎందుకంటే లదాఖ్ వ్యాలీ, గల్వాన్ ఆ ప్రాంతంలో ఆల్రెడీ వాళ్ళు అన్ని రకాలైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ డెవలప్ చేసుకున్నారు. రోడ్స్ ఉన్నాయి, టన్నల్స్ ఉన్నాయి, బ్రిడ్జెస్ ఉన్నాయి, ఆయుధాలు ఉన్నాయి. అప్పటికి మన భారతదేశం యొక్క విధానం ఏంటంటే, భారతదేశంలో రోడ్లను, టన్నల్స్ను, బ్రిడ్జెస్ను వేస్తే చైనా వాళ్ళు ఈజీగా భారతదేశాన్ని ఆక్రమిస్తారు కాబట్టి వాటిని సాధ్యమైనంత తక్కువగా నిర్మించాలి అన్నది భారతదేశం యొక్క పాలసీ. కానీ 2020 తర్వాత గత 50 సంవత్సరాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ గల్వాన్ వ్యాలీలో ఎంతైతే డెవలప్ చేశారో అంతకంటే రెట్టింపు ఫెసిలిటీస్ ఈ గత 4 ఏళ్లలో భారత సైన్యము, భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అక్కడికి కనెక్టివిటీ వచ్చింది. రోడ్డు, టన్నల్స్, బ్రిడ్జెస్, హెలీప్యాడ్స్, చిన్న విమానాలు చిన్న విమానాలు ప్రయాణం చేయడానికి, ల్యాండ్ చేయడానికి కార్గో విమానాలు ల్యాండ్ చేయడానికి, ఈ రకంగా అన్ని రకాలైన ఫెసిలిటీస్ భారతదేశం డెవలప్ చేసుకుంది. సుమారుగా 80,000 మంది సైన్యాన్ని కూడా అక్కడికి తరలించింది. ఇప్పటికీ సుమారుగా 25 నుంచి 30 సార్లు చర్చలు జరుగుతూ ఉన్నాయి. చర్చలు చర్చలే కానీ ఒక్క అడుగు కూడా ముందుకు పోవడం లేదు. భారతదేశం ఒత్తిడి చేసేది ఏంటంటే, మీ సైన్యాన్ని వెంటనే అక్కడి నుంచి వెనుకకు తీసుకోండి, 2020 జూన్ 14కు ముందు ఎటువంటి పరిస్థితి ఉందో అటువంటి పరిస్థితి తీసుకుని రావాలి అని భారతదేశం గట్టిగా కోరుతుంది. చైనా మాత్రం అబ్బే అది అట్లాగే ఉంటుంది, చర్చలు మాత్రం చేస్తాము అన్నటువంటి తాత్సార ధోరణిని వ్యవహరిస్తూ ఉంది. భారతదేశం మాత్రం ఈసారి దృఢంగా ఉంది. ఇప్పుడైతే భారతదేశం అన్ని పరిస్థితులకు సిద్ధంగా ఉంది. ఇది మనము గమనించవలసినటువంటి విషయము. అయితే ఈ సంతోష్ కుమార్ నిజంగానండి, ఆయనకు 2009లో పెళ్ళయింది. అమ్మాయి సంతోషి బాగా విద్యావంతురాలు, వాళ్ళు కూడా సంపన్నుల కుటుంబమే. ఒక కొడుకు అనిరుద్ధ్, కూతురు అన్విత. అనిరుద్ధ్ ఢిల్లీలో 3వ తరగతి చదువుతున్నాడు. నిజంగా ఈ సంతోష్ బాబు కుటుంబ విలువలు గల వ్యక్తి అట. మంచి దేశభక్తుడు, ధైర్య సాహసాలు, ప్రేమ గల్ల వ్యక్తి, సున్నిత మనస్కుడు, దృఢ సంకల్పము గల్లవాడు. ఇంత జరుగుతున్న తల్లి, నా కొడుకు దేశ సేవలో తన ప్రాణాలు అర్పించాడు, నాకు ఏ బాధ లేదు, ఒక కొడుకుగా బాధ ఉండొచ్చు కానీ నా బాధ కంటే దేశ సేవలో తన ప్రాణాలు అర్పించడం గొప్ప అని ఆ తల్లి చెప్పడం అన్నిటికంటే ఆశ్చర్యకరం. ఎట్లాగా ఉపేందర్ గారైతే మొదలే సిద్ధమై ఉన్నాడు. కానీ నిజంగా భగవంతుడికి కూడా ఇలాంటి మంచి వ్యక్తి తన వద్దకు ఎప్పుడు వస్తే బాగుంటుందో అన్న ఉద్దేశంతో 37 ఏళ్లకే తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ అతను చూపించిన ధైర్య సాహసాలు ఎప్పటికీ మనందరి హృదయాల్లో నిలిచి ఉంటాయి. సాధారణంగా ఏమనుకుంటారంటే దక్షిణాది వారు భారత సైన్యంలో చేరరు, ఒకవేళ చేరితే కూడా లో క్యాడర్ సైన్యంలో చేరతారు కానీ ఆఫీసర్గా చేరరు. ఈ అబ్బాయి విద్యావంతుడు, చదువుకుని హాయిగా డాక్టరో ఇంజనీరో అయ్యి అమెరికాలో డాలర్స్ సంపాదించవచ్చు. కానీ తండ్రి కోరిక మేరకు సైన్యంలో చేరడము మనందరికీ సంతోషకరమైన అంశము. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆ కుటుంబానికి అతడు చేసిన సాహస పోరాటాలకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను అని నమ్ముతున్నాను. అట్లాగే తప్పనిసరిగా మీ పిల్లలకు, మీ బంధువులకు ఈ వీడియో చూపించండి. వారిని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. భారత్ మాతాకి జై, జై హింద్.